Ctv colors of life విశ్వవ్యాప్త వీక్షకులందరికీ మీకు ఎంతగానో ఇష్టమైనటువంటి నమ్మకాలు నిజాలు కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్యక్రమంలో మనము ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైన అతీత శక్తులు మరియు కొత్త కొత్త అంశాలను గురించి విశ్వానికి సంబంధించి తెలుసుకుంటూ ఉన్న ఈ క్రమంలో ఇవాళ మనం తెలుసుకోబోయే ఇంకొక అంశం ఏంటంటే, ఎలాంటి స్త్రీలు మరణిస్తే మోహిని పిశాచులుగా అవుతారు అనే విషయాన్ని గురించి పారానార్మల్ యాక్టివిస్ట్ అండ్ సైకోథెరపిస్ట్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandraja vadapalli గారిని అడిగి వివరం తెలుసుకుందాం. ఇక వీడియోని చూస్తూనే ఎప్పట్లాగానే లైక్ చేసేయండి. నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
ఎలాంటి స్త్రీలు మరణిస్తే మోహినిలుగా అవుతారు? మోహిని పిశాచి.
అయ్యో బాబోయ్,
ఈ దెయ్యాలు పిశాచులు మనల్ని ఇంకా వదిలేటట్లేవు,
మనం వాటిని వదలటం లేదా, అవి మనల్ని వదలటం లేదో తెలియటం లేదు.
ప్రేక్షకులు వదలట్లేదు వాటిని.
విశ్వవ్యాప్త ctv వీక్షకులకు, అభిమానులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా పేరు పేరున మన నమ్మకాలు నిజాలు కార్యక్రమానికి సాదర స్వాగతం అండి. ఇందులో చెప్పబడుతున్న ఏ ఒక్క అంశము కూడా అభూత కల్పనలు కానీ, మూఢనమ్మకాలను, అంధవిశ్వాసాలను పెంపొందించడానికి కానీ రూపొందిస్తున్నవి కావండి. ఇంకా ఎటువంటి మరణాలు మోహిని పిశాచులుగా మారేందుకు దోహదం చేస్తాయి అనేటటువంటిది తెలుసుకునేటట్లయితే, మోహిని పిశాచులు అనేవి ఒక ప్రత్యేకమైనటువంటి కేటగిరీకి చెందినవి. అవి తీరని కామవాంఛతో ఉంటాయి. అంటే దీన్ని బట్టి ఇప్పుడు మనకి సగం అర్థమైపోతుంది. అంటే ఏ కోరికలు తీరకుండా, ఎందుకంటే కొన్ని రకాల జాతుల స్త్రీలకి కామవాంఛ చాలా ఎక్కువగా ఉంటుంది, ఇంతింత అనరాని వాంఛ ఉంటుంది. అటువంటి వాంఛ ప్రపూరితమైనటువంటి కోరికలు విపరీతంగా ఉన్నటువంటి హృదయం ఉన్న స్త్రీలు అకస్మాత్తుగా మంచి వయసులో ఉండగా కనుక మరణిస్తే, అంటే వాళ్ళకి తీర్చుకోవడానికి కూడా అవకాశం లేని పద్ధతిలో వాళ్ళకి మరణం గనక సంభవిస్తే, అటువంటి వాళ్ళు మరణానంతరం వాళ్ళ ఆయుర్దాయం, అంటే అది కూడా సడన్ డెత్ అవ్వాలి.
ఓకే.
ఆ ఆయుర్దాయం పూర్తయ్యేంత వరకు ఎంతకాలం వాళ్ళ పాపకర్మ తిప్పితే అంతకాలం వాళ్ళు కామ పిశాచినులుగా మోహినులుగా తిరుగుతూ ఉంటారండి. ఇటువంటి వాళ్ళు గనక వయసున్న కుర్రోళ్ళను కానీ, తర్వాత కాస్త కండపుష్టి కాస్త శరీరము ఉన్నవాళ్ళు పురుషులు ఎవరైనా కానీ వాటికి ఒంటరిగా గనక దొరికితే బళ్ళు మీద వెళుతున్నప్పుడు చాలామంది యువకులకి ఇది అనుభవంలో ఉంటుంది. బళ్ళు మీద వెళ్తున్నప్పుడు వాళ్ళకి ఎవరో దారిలో ముందుకుండా వెళ్ళిపోతున్నట్టుగా కనిపించటము, తీరా అక్కడి దాకా వెళ్ళాక ఎవరు లేనట్టుగా అనిపించటము, తర్వాత ఇంకా ఇంకా కొన్ని కొన్ని మ్యాటర్స్లో అయితే ఇంకా కొంచెం ముందుకు పోయి ఆపి మాట్లాడటము, తర్వాత ఏదైనా లిఫ్ట్ లాంటిది అడగటము, లేకపోతే టైం అడగటము. ఆపి టైం అడగాల్సిన అవసరం ఏంటి? ఆపి టైం అడగటము, లేకపోతే తాకినట్టుగా మనకు ఒక ఫీలింగ్ కలగటము. అట్లా మోహిని తాకినట్టుగా ఫీలింగ్ కలిగితే ఆ మనిషి పిచ్చి పిచ్చిగా అయిపోతాడు ఆ వ్యక్తి. ఎట్లాగా అనంటే అబ్బాయికి తిండి సహించదు, నిద్ర పట్టదు, విచిత్రమైన పరిస్థితుల్లో పడిపోతాడనమాట. ఇంత ప్రమాదకరమైన మోహిని పిశాచి తాలూకా పిచ్చిలో పడిన తర్వాత, అంటే ఆమె తాలూకా స్పర్శకి దొరికిన తర్వాత ఆ మనిషి బతికి బట్ట కట్టడం అనేది చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది. అది కూడా ఎవరో గట్టి ఉపాసకులు, చాలా పెద్ద తాంత్రికులు, సాధకులు అయితే తప్ప ఆ మోహినుల బారి నుంచి ఈ మగవారిని రక్షించలేరు. అట్లాగే చాలా చూడు రూరల్ ఏరియాస్లో ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీస్ కొంచెం టౌనుల్లో ఉంటా ఉంటాయి. ఇక్కడి నుంచి అక్కడికి బళ్ళు మీద వెళ్తూ ఉంటారు. అటువంటప్పుడు పౌర్ణమి రాత్రులు, అమావాస్య రాత్రుల్లో మాత్రం ఖచ్చితంగా ఇవి తిరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు దొరికిన వాళ్ళకి చాలా రకాల అనుభవాలు ఉంటూ ఉంటాయి. ఈ విషయాలు మనతో తర్వాత షేర్ చేస్తారు కూడా చాలామంది. అట్లాగే వాళ్ళకి ఏ రకమైనటువంటి పద్ధతిలోనూ వాళ్ళకి సుఖశాంతులు లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, తిండి సహించకపోవడము, సన్నంగా అయిపోవడము, వాళ్ళు రాత్రుళ్ళు బయట కూర్చుంటూ ఉండడము, తర్వాత ఎక్కడికి వెళ్లకుండా ఉండడము, ఇలాంటి పద్ధతుల్లోకి వెళ్ళిపోతూ ఉంటారండి మోహినులు పట్టిన వాళ్ళు. కాబట్టి ఎప్పుడైనా ఎవరైనా అర్ధరాత్రుళ్ళు బయటికి వెళితే గనక, అంటే ఊరు దాటి పొలిమేరలు దాటి వెళితే గనక ఈ మోహినులు కొంత డిస్టర్బెన్స్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అది కూడా పౌర్ణమి రాత్రుల్లోనూ అమావాస్య రాత్రుల్లో అయితే ఇంకా ఎక్కువగా ఉంటాయి. కనుక వెళ్ళేవాళ్ళు కాస్త జాగ్రత్త వహించటము, తర్వాత వెళ్ళేటప్పుడు దైవిక స్పర్శకు సంబంధించిన ఏదో ఒకటి వెంట పెట్టుకుని వెళ్ళటము. ఎందుకంటే ఇది ఇవాళ నేను చెప్పే అంశము కాదు, నేను చెప్తే మీరు చూస్తారని కాదు, నేను చెప్పకపోతే మానేస్తారని కాదు. కాకపోతే అనేక రకాల మానవాతీత శక్తుల నుండి మనల్ని మనం కాపాడుకోవడానికి మన విశ్వాసాల ప్రకారంగా మనం నడుచుకుంటాం. అంతకుమించి తప్పేదేం లేదు, ఏమీ లేదు, ఏమీ కాదు, ఏమీ జరగదు. కానీ మనస్సు అనేది ఎప్పుడు ఎవరికి ఎలాంటి పద్ధతుల్లో మనల్ని పడేస్తుందో తెలియదండి. మన టైం బాగున్నప్పుడు ఒకలాగా, టైం బాగోలేనప్పుడు ఒకలాగా మన ఆలోచన పనిచేస్తుంది. అంచేత పెద్దలు చూపిన మార్గంలో కొంత ముందుకు వెళ్ళడమే ఎప్పుడు కూడా చెప్పదగిన అంశం. సుఖంగా బ్రతకాలి, ప్రశాంతంగా బ్రతకాలి తప్ప మనకు నచ్చినట్టు జీవిస్తూనే జీవితాన్ని ఆనందంగా జీవించాలి. దానికి ఆటంకాలు మోహినులు. కనుక రెగ్యులర్గా తిరిగే ఉద్యోగాలు ఉన్నవాళ్ళు ఈ జాగ్రత్తలు పాటించుకోండి, చాలా హ్యాపీగా ఉంటారండి, ఏం ప్రాబ్లం రాదు. శరీరం ఉన్న మనుషులతోనే మనకి మంచి చెడులు తప్ప శరీరం లేని శక్తులతో మనకు అనవసరం. మన లోకపు విషయం కాదు అది, ఇతర లోకపు విషయం. కాబట్టి మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారని, ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరిన్ని మంచి మంచి విశేషాలతో మళ్ళీ మళ్ళీ మనం మాట్లాడుకుంటూ ఉందాం. మరొక అంశంతో మిమ్మల్ని కలిసే వరకు నమస్తే.
ఇదండి ఇవాళ మన వీడియో. ఇక మరొక ఆసక్తికర అంశంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు మన వీడియోస్ని చూస్తూ లైక్ చేస్తూ ఉండండి. Thank you.
Thank you అండి.